విద్యార్థులు, నిరుద్యోగుల సమస్యలపై ఏబీవీపీ రాజీలేని పోరాటం చేస్తుందని ఏబీవీపీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ శ్రీనాథ్ అన్నారు. సమస్యల పరిష్కారానికి పోరాటం చేయడంలో ఏబీవీపీ ముందుంటుందని అన్నారు. ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంగళవారం నల్గొండ పట్టణంలో ఏబీవీపీ కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పెద్దగడియారం చౌరస్తాలో ఏబీవీపీ జెండాను రాష్ట్ర జాయింట్ సెక్రటరీ శ్రీనాథ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాము అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు ఆ దిశగా కనీస ప్రయత్నం చేయడం లేదని విమర్శించారు. అర్ధరాత్రి ఉస్మానియా యూనివర్సిటీలో డీఎస్సీ అభ్యర్థులు ధర్నాకు దిగినప్పటికీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇదే విధంగా వ్యవహరిస్తే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి ఏబీవీపీ శ్రీకారం చుడుతుందని చెప్పారు. విద్యార్థులు, నిరుద్యోగుల ద్వారానే తెలంగాణ రాష్ట్రం సాకారమైందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులు, నిరుద్యోగులను నిర్లక్ష్యం చేస్తుందని అన్నారు. విద్యార్థులు, నిరుద్యోగుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి మారకపోతే ఆ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఊరుకోబోమని హెచ్చరించారు. దేశ పునర్నిర్మాణం కోసం ప్రాణత్యాగం చేసిన ఏచూరి శ్రీనివాస్ ఆశయ సాధన కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ జిల్లా కన్వీనర్ ఆవుల సంపత్, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు అల్లి సింధు, కార్యకర్తలు శివకృష్ణ, కార్తీక్, వేణు, మణి, శివ, సూర్య, సాయి, వంశీ, శంకర్, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76వ సంవత్సరానికి అడుగు పెడుతున్న వేళ అఖిల భారత విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూల జిల్లాల్లో ఎక్కువ సంఖ్యతోటి కార్యకర్తలతోటి ర్యాలీలు, మహిళ బహిరంగ సభలు, సెమినార్లు నిర్వహిస్తున్నారు. ఇదే విధంగా ఇదే నల్లగొండలో ఏచూరి సీనన్న ఆత్మ సమర్పణ చేసుకున్నప్పుడు అదే నక్సలైట్లు ఎంత సంతోషానికి గురయ్యారో, ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ భారతదేశంలోనే అతి పెద్దదైన ఆర్గనైజేషన్ అయినప్పటికీ ఇప్పటికి కూడా అదే నక్సలైట్లు గుండెల్లో తూటాలు దించినట్టు అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు పనిచేస్తున్నారు. ఇదే నల్లగొండలో, ఇదే తెలంగాణ రాష్ట్రంలో కూడా విద్యార్థి సమస్యలు ఏదున్నా సరే కేవలం విద్యార్థి సమస్యలే కాదు, నిరుద్యోగ సమస్యలు, రాష్ట్రంలో ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఎటువంటి సమస్యలైనా సరే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందుండి కొట్లాడుతుందని చెప్పి తెలుస్తున్నాం. ఇదే విధంగా కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్లో, అదే విధంగా కానీ గ్రూప్ నోటిఫికేషన్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు దాకా ప్రశ్నించే గొంతు లేకుండా అయిపోయింది. అదేవిధంగా భట్టి విక్రమార్క అసెంబ్లీ సాక్షిగా అన్నటువంటి మాటలు నిరుద్యోగులకి గ్రూప్ డిఎస్సి పోస్టులు విడుదల చేస్తా అన్నటువంటి ఇప్పటిదాకా రాలేదు. నిన్న రాత్రి ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో డిఎస్సి విద్యార్థుల ఆందోళన చూసి కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరుచుకుంటలేవా అని చెప్పి ప్రశ్నిస్తున్నా. ఇదే విధంగా కానీ కొనసాగితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పెద్ద యుద్ధం అనేది తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దెబ్బతించేదాకా విద్యార్థులకు నిరుద్యోగులు తలుచుకుంటేనే తెలంగాణ సాధించుకున్నామనే మాటను ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని మరో విధంగా గుర్తు చేస్తూ, ఇదే విధంగా కానీ కొనసాగితే మరో తెలంగాణ సాధించడానికి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎంకరేజ్.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కేవలం 1949 ఢిల్లీ యూనివర్సిటీలో కేవలం ఐదుగురితోటి స్టార్ట్ అయిన ఏబీవీపీ ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఈరోజు విద్యార్థుల సమస్యలపైన దేశం కోసం అనేక రకాలుగా ఉద్యమాలు నిర్వహిస్తుంది. మనం చూసుకుంటే నాడున్న కమ్యూనిజానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే జాతీయ జెండా కోసం, జాతీయ సిద్ధాంతం కోసం ప్రాణాలు అర్పించిన సామా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా బలిదానం కాబట్టాడు. ఏదైతే నాడున్న నక్సలైట్లు సామా జగనన్న రక్తం చిందించిన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు దేశంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఏబీవీపీ ముందుకు పోతుంది. అదేవిధంగా కేవలం ఐదుగురితోటి స్టార్ట్ అయిన ఏబీవీపీ సుమారుగా 60 లక్షల మందితోటి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందుకు పోతూ నిరుద్యోగుల విషయంలో, విద్యార్థుల విషయంలో అనేక రకాలుగా ఉద్యమాలు నిర్వహిస్తుంది. తక్షణమే ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ మేరకు Revanth Reddy teaching not teaching పోస్టులను భర్తీ చేయాలని తెలియజేస్తూ జై హింద్, జై భారత్.